వద్దులేమో, అందరూ నా వల్ల ఏదో జరిగిందని అనుకుంటున్నారు. ఎందుకు శ్రీమంతం వల్ల?
ఏం కాదులేమ్మా,
నీ వల్ల ఏం జరిగిందని అన్నారు, నా వల్ల అన్నారు, నేను గెంటేసినానని అన్నారు. నీ వల్ల ఎందుకంటారబ్బా?
నీ వల్ల కాదు, నీ వల్ల.
ఏమవుతుందబ్బా చేసుకుంటే సంతోషంగా ఉంటుంది.
వద్దంటే వద్దు, ఇంకా ఊరుకున్నాండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు?
హాయ్ ఫ్రెండ్స్,
మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందరూ ఏమంటున్నారంటే అన్ని వీడియోలు పెట్టినారు, శ్రీమంతం శ్రీమంతం అని అన్నారు, అది పోస్ట్ పోన్ చేసినారు, మరి ఏమైందని అన్నారు. కాబట్టి దాని గురించే ఈరోజు విషయం అనమాట.
శ్రీమంతం చేద్దాము ఒక 2 రోజుల తర్వాత అనుకునే డిసైడ్ చేసిందాము అప్పుడు. కాకపోతే అప్పుడు అలా జరిగిపోవడం వల్ల నిలబడిపోయింది. ఇప్పుడు 2 రోజుల నుంచి అడుగుతున్నాం లతను, శ్రీమంతం చేద్దాము, వద్దు వద్దు అంటుంది.
వద్దు వద్దు అని అంటుంది. ఎందుకనంటే ఆ శ్రీమంతం అనుకోగానే అట్లా జరిగింది మామ, నువ్వు ఇంట్లోంచి పోయినావు కాబట్టి వద్దు, నాకు ఇష్టం లేదు, ఇప్పుడు ఎట్లున్నామో అట్లే హ్యాపీగా ఉంటే సరిపోతుందని అంటుంది. మేము మాత్రం ఖచ్చితంగా శ్రీమంతం చేయాల్సిందే అని అన్నాం. ఎందుకంటే ఇది ముఖ్యమైనది, అంటే వాళ్ళకి బాగా హ్యాపీనెస్ ఉంటుంది, ఖచ్చితంగా శ్రీమంతం చేయాలి కాబట్టి మేమైతే ఖచ్చితంగా శ్రీమంతం చేయాలని పట్టయితే పట్టినాము. కాకపోతే తనైతే వద్దంటుంది. ఈరోజు చిన్ననే ఒప్పిస్తాడు, అందుకోసమే స్పెషల్గా వీడియో చేసి పెడుతున్నా. శ్రీమంతం ఎప్పుడు ఏంటి అనేది మాత్రం ఈ వీడియోలో ఖచ్చితంగా మెన్షన్ చేస్తున్నాను నేను, అంతే కదా చిన్న?
అంతే.
ఇప్పుడైతే లతమ్మను ఒప్పించడానికైతే పోతున్నాము. ఒప్పుకోవాలి ఖచ్చితంగా, 110% ఒప్పుకోవాలా. ఈరోజు ఒప్పియడానికి ఇదంతా తతంగం అంతా ఒప్పియడానికి అనమాట. డోరే చిన్నమయ్య, మళ్ళీ మనం పోగాలి ఇంట్లోకి. పొద్దు పొద్దున్నే వీడియో అయితే స్టార్ట్ చేసినాం. లోపల ఏం చేస్తుండో అదనమాట. ఇప్పుడు ఏమంటుందో ఏమో, వద్దు వద్దని అంటుంది. అదైతే మాత్రం మేము వదిలేదే లేదు, ఖచ్చితంగా ఈరోజు ఒప్పించి తీరాల్సిందే. డేట్ ఖచ్చితంగా మెన్షన్ చేస్తాం.
ఏం చేస్తున్నావు లత?
టీ పెడుతున్నాను.
టీ నేను పెడతా, పాడ కూర్చోపో, మాట్లాడేది ఉంది.
ఏం మాట్లాడాలి ఇప్పుడు?
మాట్లాడదాం పో, కూర్చోపాడ కూర్చోపో.
ఏదన్నా చెప్పాలంటే ఇట్లే చెప్పాలంట, ఎందుకంటే డైరెక్ట్గా చెప్తే ఒప్పుకోరు కాబట్టి కొంచెం ముందు బుజ్జగించి చెప్పాలని పని మాన్పించుకొని మరీ టీ పోస్తున్నాడు అనమాట. ఇట్లనే ఉంటుంది చేయక చేయక పని చేస్తే. టీ అంతా కింద పోసినాడు పో. పాలల్లో మీగడ దండిగా ఉందా, అది లడిగే ఉంటుంది కదా, జాలి లడిగే ఉంటుంది కదా, దానికి అంతా అడ్డుపడి ఇప్పుడు పోయడం కంటే కూడా ఇప్పుడు తుడిసే ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది అన్నట్టు. పాపం లత పని చేసుకునేది. ఇక్కడ బా మొత్తం కిచెన్లో మొత్తం పడబోసినాడు. ఇప్పుడు మళ్ళీ నేను తుడుస్తా అంటే తుడుస్తున్నాడు. ఇక ఏం చేయాలి చూడండి, తుడుస్తున్నాడు ఆడ.
ఎవరు చేసింది వాళ్ళు చేయాలి కదా అట్లయినా.
ఇప్పుడు ఇదంతా అవసరమా?
గమ్మున లత పోసుకొని వచ్చేది.
అయితే మళ్ళీ ఏం కానీ అట్టనే
లడిగే సరిగా లేదులే.
లడిగకు బాగలేదు.
అడుగు చిన్న,
ఏమ్మా లత, శ్రీమంతం ఎప్పుడు చేద్దాము?
మీరు మీరే డిసైడ్ కండి నాయనా.
ఎప్పుడు చేద్దాం శ్రీమంతము?
వద్దులే మామ, శ్రీమంతం అనుకున్నాను మంచి, నువ్వేమో అట్లా పోతివి.
ఏం కాదులేమ్మా,
అంటే సీమంతము చేయడానికి అట్ట పోయినాడా?
ఆహా, అట్లనలే నేను. అనుకున్నందుకు ఏమన్నా అట్లా అయిందేమో, అందుకే సీమంతం వద్దు అంటున్నా నేను.
ఏం కాదులేమ్మా, అట్లేం కాదులే.
దానికి దీనికి లింక్ ఏందబ్బా?
ఈ టైంలో చేయాల్సిన ముచ్చట చేయాలా.
ఏ టైంలో ఎట్టుంటుందో మనకి ఏం తెలుస్తుంది, మనకు తెలుస్తుందా? జరిగే టైంలో జరిగితేనే సరిపోతుంది అంతే కదా.
కాకపోతే చెప్పుడు మాటలు అట్లా అయినాయి అంతే. అంతకు తప్పనిచ్చి ఈయనను ఇంకా ఈయనను
అట్లాంటి ఇంకొకసారి నాకు ఆడికి సరిపోతుంది అదిబ్బా.
ఇట్లయితుంది అనుకుంటే అసలు పోయేవానే కాదు.
మరి
నేను చేస్తారులే సీమంతం అనుకొని పోయినా.
అయితే చూడు, సీమంతమే చేస్తారనుకుని పోయినాడంట. చెప్పు ఇప్పుడు ఏమంటావో ఇక.
వద్దులే, ఎందుకు?
చేద్దాంలేమ్మా, వద్దంటే ఎట్లా?
వద్దంటే ఎట్లా?
ఫస్ట్ కదా,
90% అన్నీ తెచ్చినాం, ఇక ఏం లేదు ఇంటి ముందట.
ఓన్లీ డేట్ పెట్టుకొని టెంట్ వేసుకొని చేయడమే
ఇక బంధువులు ఒక్కటి వచ్చేది ఒకటి బ్యాలెన్స్ ఉంది అంతే కదా.
అంతే.
బంధువులు వచ్చేది ఒకటి బ్యాలెన్స్ ఉంది. ఇంకొకటి ఏంటంటే ఇక ఇంటి ముందర టెంట్ అదంతా వేస్ట్ చేయాల్సిందే. ఇంకొకటి అందరు అన్నారు ఒక్కసారి క్లారిటీ ఇస్తాం మెహందీ గురించి. నువ్వు మాకు మెహందీ పెట్టినావు కదా చిన్న,
పెట్టినా.
మెహందీ పెట్టిన వీడియో ఏమన్నారంటే ముందు రోజు మెహందీ పెట్టినాడన్నా సెకండ్ రోజు నుంచి మిస్ అయినాడు, మెహందీ మీ చేతులకు లేదు అంటే ఇది ఓల్డ్ వీడియోనా, వ్యూవర్స్ని మీరు అంటే మీరు బకరాలని చేస్తున్నారా, పిచ్చోళ్ళని చేస్తున్నారా, ఎన్నో రకాల ఎన్నో మాటలు అన్నారు, మమ్మల్ని అన్నారు, వాళ్ళని వాళ్ళే అనుకున్నారు. నేను ఒకటే ఒక క్లారిటీ ఇస్తున్నా, ఇది వాటర్ లాగా ఉందన్నమాట కోనిది.
ఈ కోన్ పెడితే ఏమవుతుందంటే ఒక రోజు మాత్రమే ఉంటుంది, రెండో రోజుకు బట్టలు ఉతికినా అంట్లు తోమినా అంత క్లీన్గా పోతుంది.
ఒక్కరోజు స్నానం చేయడానికి సబ్బు రాసుకున్నా కూడా పోతుందన్నమాట. మసక మసక ఉంటుంది చూసినారా, ఇది ఇప్పుడు పెట్టుకున్నప్పుడు ఏమో ఎర్రగా ఉంటుంది, ఆ పూటకి ఎర్రగా ఆ పారాని మాదిరిగా ఉంటుంది అనమాట.
పారాని మాదిరిగా ఉంటుంది. పారాని కడిగితే వెళ్ళిపోతానులే.
నెక్స్ట్ డేకి మాత్రం చేతి మీద ఒక మరకలాగా ఉంటుంది, లైట్ మరకలాగా ఉంటుంది. ఇప్పుడు నా చేతి మీద కూడా అంటే నార్మల్ మసి అదొకటి ఇదొకటి ఉంటుంది కదా కుకింగ్, కెమెరాకి మాత్రం కనబడదు. అట్లా లైట్ మరకల రెడ్ మార్క్ ఉంటుంది కదా, అట్లా లైట్గా ఉంటుంది అనమాట. ఇది ఇన్స్టెంట్ పారానికి బదులుగా ఈ కోన్ తీసుకున్నాం అనమాట. మనము బ్రాండు అట్లా ఇట్లా తీసుకుంటేనేమో ఒక 3-4 అవర్స్ అట్లా ఉంచుకుంటే సరిపోతుంది. ఇది ఇట్లా పెట్టగానే అట్లా రెడ్ అవుతుంది అనమాట. అంటే ఈరోజు నైట్ పెట్టుకుంటే రేపు నైట్ వరకు అట్లా ఉంటుంది.
ఎమర్జెన్సీగా కావాలనే వాళ్ళు పెట్టుకోవాలి దాన్ని.
ఈరోజు నైట్ పెట్టుకుంటే రేపు నైట్ వరకు అట్లా ఉంటుంది. మేము ఆ రోజు నైట్ పెట్టుకున్నాము, అది 3 డేస్ తర్వాతనో 2 డేస్ తర్వాతనో ఆ ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి డైలీ లైవ్ అప్డేట్ అయితే ఉండదు. ఒక 2 రోజుల ముందో 2 రోజులు వెనకనో ఉంటుంది వీడియో, అంతే కదా చిన్న, అట్లా అనమాట. దానికి ఏమంటున్నారంటే ముందు రోజు మెహందీ పెట్టుకున్నారు అందరు కలిసి, మెహందీ లేదు మెహందీ లేదంటే ఇక నేను దానికి అంటే ఆ క్వశ్చన్కి నేను ఏం ఆన్సర్ ఇవ్వాలో మాత్రం నాకైతే ఏం పాలుపోలేదు కాబట్టి ఆల్రెడీ ఒకటి మిగిలిపోయింది అనమాట. ఇప్పుడు మళ్ళీ ఇది పెట్టుకోవాలి, లతమ్మను ఒప్పిస్తే మాత్రం ఇట్లాంటిది ఇంకొకటి తెచ్చి పెట్టుకోవాలి.
ఒప్పించడం ఏం
ఇంకొకటి కూడా ఏం చెప్తున్నానంటే ఇది పెట్టుకున్నా కూడా వన్ డేనే ఉంటుంది. మళ్ళీ అది కూడా ఏమన్నా అంటారేమో, ఏమన్నా బ్యాడ్గా అంటారేమో, నాకైతే కొంచెం డౌట్గా వస్తుంది. ఇది ఇన్స్టెంట్ రెడ్ కోన్ అనమాట. ఇది వాళ్ళు అట్లనే చెప్పించినారు, మాకు ఇట్లాంటిదే కావాలని తీసుకున్నాం అనమాట. అది రకరకాల కోన్స్ ఉంటాయి, దానికి మాత్రం ఎన్ని అన్నారు కోను పోదు అది ఇది అని అన్నారు. అనేవాళ్ళు అనుకుంటానే ఉండండి, మాకైతే ఏం బాధ ఏం లేదు. కొంచెం క్లారిటీ ఇవ్వాలని ఆ రోజు తెచ్చిన కోన్లలో ఇది ఒకటి మిగిలిపోయింది కాబట్టి మళ్ళీ ఇది క్లారిటీ ఇస్తున్నా ఈ వీడియోలో. ఇప్పుడు లతమ్మను ఒప్పిస్తే మళ్ళీ ఇదే పెట్టుకుంటాం, ఇంకొక రెండు తీసుకొచ్చి ఇదే పెట్టుకుంటాం, మళ్ళీ నెక్స్ట్ వీడియో చేస్తాం అదనమాట. కాకపోతే ఈసారి మాత్రం మెహందీ వీడియో ఏం పెట్టాం అంతే కదా.
మెహందీ వీడియో ఆల్రెడీ పెట్టినాం కాబట్టి
ముందైతే మెయిన్ ప్రాసెస్ అయితే లతమ్మను ఒప్పిస్తే ఆడికి పని అయిపోతుంది. అది నేనైతే అది క్లారిటీ ఇవ్వాలని అనుకున్నా. చిన్న చెప్పు చిన్న, ఇది కూడా మాట్లాడు.
ఒప్పించేది ఏంది, ఇంకా చేద్దాంలే చేద్దాంలే మళ్ళా.
కాదబ్బా, అన్నీ అనుకున్నాం, అన్నీ తెచ్చినాము. ఏంది రిటర్న్ గిఫ్ట్లు తెచ్చినాము, శారీసు, గాజులు, జ్యువెలరీ ప్రతి ఒక్కటి అన్నీ ఉన్నాయి. ఇప్పుడు లాస్ట్ మినిట్లో ఆపేస్తే మాత్రం చాలా ఘోరంగా ఉంటుందబ్బా.
లేదులేమ్మా చేద్దాంలే.
చెప్పే వాళ్ళకి అన్నీ చెప్పుకున్నాం కాబట్టి వాళ్ళకి ఇవ్వాలా రేపు, ఇవ్వాలా రేపు, ఇవ్వాలా రేపు అని పోస్ట్ పోన్ చేసుకొని రావడమే సరిపోతుంది. ఎవరన్నా చూసే వాళ్ళు ఏమనుకుంటారు తెలుసా, మనకి ఇంట్లో ఏదో బెస్కి మన మధ్యలో ఏదో గొడవ జరిగి శ్రీమంతం పోస్ట్ పోన్ చేసినారు అన్నట్టుగా ఉంటుంది. నీకు కూడా మనసులో ఉంటుంది, నీతోటి ఆడపిల్లలందరూ ఆల్మోస్ట్ నీ ఫ్రెండ్స్ వాళ్ళందరూ శ్రీమంతాలు జరుపుకొని ఉంటారు, లేకపోతే బంధువులు ఏదో సీమంతాలు ఫంక్షన్లు జరుపుకుని ఉంటారు. నీకు కూడా మనసులో కొంచెం ఉంటుంది కదా, అరే మా మామ ఆ టైంలో బయటికి పోకపోతుంటే నాకు ఈ పాటికి శ్రీమంతం అవు కదా అంటారు. కాబట్టి దానికోసమే స్పెషల్గా నిన్నైతే అడుగుతున్నామబ్బా. ఆ గిల్టీనెస్ నీ మనసులో మాత్రం ఉండకూడదు. 4 రోజులు వెనకనో 4 రోజుల ముందు అంతే కదా.
ఇంకేం మనమేం తేవాల్సిన ఏం లేవులేమ్మా, అన్నీ తెచ్చి పెట్టినాము.
అన్నీ ఏం లేదు, బంధువులకు మళ్ళీ ఒక్కసారి ఇన్ఫార్మ్ చేసి ఇట్లా ఇట్లా ప్రాబ్లం అయింది వాళ్ళకి ఆల్రెడీ వీడియోలు అందరు చూసినారు కాబట్టి ఆల్మోస్ట్ అందరూ ఫోన్లు అయితే చేసినారు, వాళ్ళదేం ప్రాబ్లం లేదు.
అందరికీ ఫోన్ చేసి చెప్పడమే.
వాళ్ళు ఎప్పుడెప్పుడు వద్దామన్నట్టే ఉన్నారు కాబట్టి దాని గురించి అయితే ప్రాబ్లం ఏం లేదు అదనమాట. మీ పుట్టింటోళ్ళు ఒకటి రావాలి, మీ బంధువులు ఒకటి రావాలి, మన వాళ్ళు కొంతమంది రావాలా. అది ఈ
కాకపోతే మనం అప్పుడు చేసిన స్వీట్స్ అయిపోయినాయి కాబట్టి కొద్దిగా స్వీట్ చేసుకోవాలి.
కొంచెం ఐటమ్స్ అయితే మళ్ళీ చేయాలి మనము, ఎందుకంటే కొంచెం డిలే అయినాయి కాబట్టి ఇక మళ్ళీ చేయాలి. కాకపోతే ఇక ఒప్పుకోవాలా, నేను ఒప్పిస్తున్నట్టు కాదు, ఒప్పుకోవాలా, అడిగి అయిపోతుంది, పని అయిపోతుంది అంతే కదా చిన్న.
ఒప్పుకుంటాదిలే, ఒప్పుకోకుండా ఎందుకుంటుంది?
ఇది అందరి మనసులో ఉంటుంది, చేసుకోవాలి హ్యాపీగా ఉండాలని శ్రీమంతం చేసుకోవాలని అందరి మనసులో ఉంటుంది. కానీ
ఈ టైంలో హ్యాపీగా ఉండాలి.
నువ్వు మనసులో ఏదో పెట్టుకొని మళ్ళీ ఇబ్బంది పడితే బాగుండదు, అర్థమవుతుందా?
సరేలే.
హ్యాపీగా చెప్పాలి, ఓకేనా కదా?
ఓకేలే.
అది అట్లా ఒప్పుకుంటే సరిపోతుంది. మేము అందుకోసమే స్పెషల్గా అయితే వీడియో చేసి పెడుతున్నాము. లతా శ్రీమంతం ఎప్పుడు, లతా శ్రీమంతం ఎప్పుడు అని అంటున్నారు కాబట్టి దానికోసమే స్పెషల్గా ఈ వీడియో చేసినాం అనమాట. ఎందుకంటే తను ఒప్పుకోవట్లేదు. ఆ నైట్ నుంచి అయితే బాగా అడుగుతున్నాం, మళ్ళీ 3 రోజుల నుంచి అడుగుతున్నాం, 4 రోజుల నుంచి అడుగుతున్నాం అంటే కూడా సుత్తిగా ఉంటుంది కాబట్టి నైట్ నుంచి అయితే అడుగుతున్నాం, వద్దు మామ వద్దు మామ అంటుంది. మేము అనుకోని ఒక డేట్ చెప్తే సరిపోతుంది కాబట్టి ఈ వీడియో అంటే ఈరోజు చేస్తున్నాం వీడియో, ఇది ఈరోజు చేసి ఈరోజే వీడియో అప్లోడ్ చేసేస్తున్నా నేను.
చేసేస్తా
ఒక 2-3 డేస్ నుంచి ఇక సీమంతం శ్రీమంతం వీడియోస్ వస్తాయి అంతే.
వీడియోస్ వస్తాయి.
2-3 డేస్లోనే. ఇంకా మళ్ళీ ఇంకా ఏం లేదు అంతే కదా.
అంతే.
ఒక 2-3 డేస్లోనే శ్రీమంతం వీడియోస్ అన్నీ వచ్చేస్తాయి అదనమాట. ఎందుకంటే ఇక లేట్ చేయాల్సింది ఏం లేవు, అన్నీ ఆల్మోస్ట్ అన్నీ రెడీగా ఉన్నాయి. ఒక పిండి వంటలు మాత్రమే చేయాలి. ఆ పిండి వంటలు ఇక నేను చిన్నన్న చేస్తాను, చిన్నన్న నేను చేస్తే సరిపోతుంది అంతేలే.
ఈరోజు రేపో చేస్తాం.
ఈరోజు ఎంత చిన్నన్న డేటు?
23.
ఈరోజు 23యా? అంతే. 23 అంటే 27, 28 వరకు శ్రీమంతం చేసేస్తాం అంతే కదా.
వీడియోస్ వస్తాయి, చేసేస్తాం.
శ్రీమంతం చేసేస్తే సరిపోతుంది. కాకపోతే ఈ రోజులలో మంచి రోజు ఏదో చూసుకొని చేసేయాలి. అందరు ఏమంటున్నారంటే కొంచెం ఏదో అనుకుంటున్నారు వాళ్ళు, నిన్న ఇట్లా జరిగింది, ఈరోజు ఇట్లా జరిగిందంటే అన్నీ లైవ్ ఉండవు కాబట్టి నేను చెప్తాను ఏదైనా కూడా. ఇది మాత్రం ఇప్పటికిప్పుడు వీడియో మాత్రం చేసి పెడుతున్నాము. అందరు మాత్రం అందరైనా కూడా మేమైనా కూడా 1 డే ముందో 1 డే తర్వాతనో బిఫోరో ఆఫ్టరో ఉంటుంది కదా, నెక్స్ట్ డే నెక్స్ట్ డే అట్లా పోస్ట్ చేసుకుంటాం అనమాట.
అవును,
అంతేగాని ఇది ఎప్పుడో తీసిన వీడియో, ఇది ఎప్పుడో తీసిన వీడియో అంటే అది ఉండదు. లత శ్రీమంతం అయితే ఈరోజు 23 కాబట్టి 28 ఇక అంతే, 27 28 వాళ్ళకైతే అయిపోతుంది.
28 కల్లా అయిపోతుంది.
ఇక వెంటనే
మొత్తానికి శ్రీమంతానికి లత ఒప్పుకునింది.
లత ఒప్పుకునింది అనమాట. అన్నీ ఆల్మోస్ట్ 99% అన్నీ ఉన్నాయి. ఒక పిండి వంటలు మాత్రమే కాబట్టి ఆ పిండి వంటలు మేము చేసేస్తాం అంతే కదా, అదన్నమాట.
మేమిద్దరం చేసేస్తాం. ఈరోజు రేపు చేస్తాం.
అందరు అడిగినట్టుగా అయితే ఇది లతమ్మ శ్రీమంతం అప్డేట్ అయితే ఇదనమాట.
అదే.
ఈ 28 వరకు మాత్రం లతమ్మ శ్రీమంతం అయిపోతుంది. Thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. ఎందుకంటే మీరు కామెంట్లలో అడగడం వల్లనే మేము లతమ్మను కెలికి అడగాల్సి వచ్చింది, లేకపోతే అయితే మేము సైలెంట్ అయ్యేటోళ్ళం అంతే కదా. ఆ టాపిక్ మనసులో లేదు, ఎందుకంటే వద్దనుకున్నాము, ఇక మళ్ళీ దాని గురించి తీయొద్దని అనుకున్నాము. కాకపోతే అన్ని పక్కన పెట్టేసి ముందు లతమ్మకైతే శ్రీమంతం చేయండి అని చాలామంది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసినారు కాబట్టి ఇదొకటి మాత్రం ఎందుకు డిలే చేయాలి, తను హ్యాపీగా ఉంటుంది కదా అన్నట్టుగా ఇక మళ్ళీ నైట్ అడిగినాము, వద్దనేది ఇప్పుడైతే ఒప్పుకుంది. ఇది thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము ముందరికి వస్తూనే ఉంటాం. బాయ్.
బాయ్.